ఒక ఊళ్ళో రహీం అనే దర్జీవాడు ఉండేవాడు. అతడు దుస్తుల్ని చక్కగా కుట్టేవాడు. అందుచేత అతని దుకాణమెప్పుడూ జనంతో రద్దీగా ఉండేది. ఆ ఊళ్ళో పెద్ద దేవాలయమొకటి ఉంది. ఆ దేవాలయానికి ఒక ఏనుగు ఉంది. దానిపై దేముళ్లను బెట్టి పండుగ దినాలలో ఊరేగించేవారు. ఆ ఏనుగు ప్రతిరోజూ నదిలో స్నానం చేయడానికి రహీం దుకాణం ముందునుండే వెళ్తుండేది. రహీంకు ఆ ఏనుగుతో ఎక్కువ చనువు ఏర్పడింది. ప్రతిరోజూ దానికి ఏదో పండుగాని, చెరకు ముక్కగాని పెడ్తూండేవాడు. అది అలవాటుగా మారి వేళతప్పకుండా ప్రతిసారీ వచ్చి అతని దుకాణం ముందు నిలబడేది. ఏదో ఒకటి అతను ఇచ్చిన తర్వాతనే అక్కడి నుండి వెళ్ళేది. ఒకరోజున రహీం తన ఖాతాదారులు ఎవరితోనో గొడవపడ్డాడు. ఆ రోజు అతని మనస్సు ఏమీ బాగోలేదు. పాపం, దానికి ఆ విషయాలేవీ తెలియవు కదా. ఏనుగు మాత్రం మామూలుగా వచ్చి నిలబడింది. ఎంతసేపైనా రహీం దానికేదీ పెట్టలేదు. తనను చూడలేదేమోనని ఏనుగు ఒకసారి పెద్దగా ఘీంకరించింది. దాని అరుపుకు చికాకుపడి రహీం తన చేతిలోని సూదితో దాని చెవిమీద గుచ్చేడు. దానికి చాలా బాధ అనిపించింది. ఆ బాధతో అది వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయింది. నదిలో స్నానం చేస్తూ రహీంకు బుద్ధి చెప్పడానికి ఒక ఆలోచన చేసింది. తన తొండం నిండా మురికి నీళ్లను పీల్చుకుని రహీం షాపు వద్దకు వచ్చింది. వెంటనే ఆ బురదనీటిని అక్కడున్న కొత్త బట్టలపైనా రహీం పైనా కూడా కుమ్మరించి వెళ్ళిపోయింది. తాను చేసిన పనికి దానికి కోపమొచ్చిందని గ్రహించాడు రహీం. ఆ రోజు తర్వాత నుండి మరలా ఆ ఏనుగుతో స్నేహం పెంచుకోవాలని ఎన్నో విధాల ప్రయత్నాలు చేశాడు. అరటిపళ్ళు, చెరకు ముక్కలు మొదలైనవి ఎన్ని పెట్టినా అది మాత్రం అతని స్నేహాన్ని ఇష్టపడలేదు. చక్కటి స్నేహాన్ని చేతులారా పాడుచేసుకున్నాను అని రహీం తరచూ బాధపడేవాడు. ఈ కథలో నీతి ఏమిటంటే అమాయకులపై ప్రతాపం చూపరాదు.